Perumala Pranay హత్య కేసులో నల్గొండ రెండో అదనపు సెషన్స్ కోర్టు మార్చి పదిన తుది తీర్పు వెల్లడించింది. ఎనిమిది మందిలో ఏ వన్ మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కేసులో ఏ టూగా ఉన్న సుభాష్ శర్మకు కోర్టు ఉరిశిక్ష విధించింది. మిగిలిన నిందితుల్లో ఆరుగురికి కోర్టు జీవిత ఖైదు విధించింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ హత్యకు గురయ్యారు. ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రణయ్ భార్య అమృతకు చెకప్ చేయించి తిరిగి వస్తున్న సమయంలో దుండగులు ఆయనను హత్య చేశారు. ప్రణయ్, అమృత చిన్ననాటి స్నేహితులు. ఈ స్నేహం ప్రేమగా మారింది. ఈ ప్రేమకు అమృత పేరెంట్స్ అభ్యంతరం తెలిపారు. వీరిద్దరిని వేర్వేరు సామాజిక వర్గాలు. దీంతో అమృత పేరెంట్స్ ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. ప్రణయ్ని అమృత కుటుంబ సభ్యులు వార్నింగ్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పై ఒకటిన అమృత, ప్రణయ్ హైదరాబాద్ ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కొంతకాలం వీరిద్దరూ మిర్యాలగూడకు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత మిర్యాలగూడకు వచ్చారు. మిర్యాలగూడలో అమృత, ప్రణయ్ పెళ్లి రిసెప్షన్ కూడా జరుపుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ప్రణయ్ హత్యకు గురయ్యారు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ కేసు విచారణ చేశారు. అప్పట్లో ఉమ్మడి నల్గొండ జిల్లా ఎస్పీగా ఉన్న ఏవి రంగనాథ్ ఈ కేసు విచారణకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండున పోలీసులు పదహారు వందల పేజీలతో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ కేసులో ఏ వన్గా అమృత తండ్రి తిరునగరు మారుతీరావు, ఏ టూగా బీహార్కు చెందిన సుభాష్ శర్మ, ఏ త్రీగా అస్గర్ అలీ, ఏ ఫోర్గా అబ్దుల్ బారీ, ఏ ఫైవ్గా ఎంఏ కరీం, ఏ సిక్స్గా తిరునగరు శ్రవణ్ కుమార్, ఏ సెవెన్గా శివ, ఏ ఎయిట్గా నిజాంను నిందితులుగా చేర్చారు. కులాంతర వివాహం చేసుకున్నందుకు ప్రణయ్ను మారుతీరావు హత్య చేయించారని పోలీసులు తమ విచారణలో తేల్చారు. ప్రణయ్ హత్య కేసులో ఏ వన్గా ఉన్న తిరునగరు మారుతీరావు రెండు వేల ఇరవై మార్చి ఏడున హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్లోని ఆర్యవైశ్య భవన్లో ఆయన సూసైడ్ చేసుకున్నారు. అమృత అమ్మ వద్దకు వెళ్ళు అంటూ ఆయన ఆ సూసైడ్ లేఖలో రాసినట్లు అప్పట్లో మీడియా కథనాలు వెల్లడించాయి. గిరిజ తనను క్షమించాలని ఆయన తన భార్యను ఉద్దేశించి ఆ లేఖలో రాశారు. హైదరాబాద్లో ప్రముఖ లాయర్తో మాట్లాడేందుకు వచ్చి ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డారు.
నీడకి తీసుకుపోయి చేద్దాం కానీ మళ్ళీ హ్యాంగ్ కాగల నీ ఫోన్ అంటున్నా.
పెరుమల్ల ప్రణయ్ కుమార్ను పద్నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది రోజు పట్ట పగలు ఎలాంటి మానవత్వాన్ని మర్చిపోయి పాశవికంగా జ్యోతి హాస్పిటల్ ముందు దారుణంగా హత్య
కొంచెం కిందికి. నా గురు.
రాముడా కొంచెం తిరుపు లోగో బర్న్ అవుతుంది రైట్ సైడ్
చేయడం జరిగింది. ఆ హత్య అనంతరం పోలీసు వారు ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని దాదాపు నూట రెండు మంది విట్నెస్లను ఎగ్జామ్ చేశారు.
పైకి లోగో.
అందులో డెబ్బై ఎనిమిది మందిని కోర్టులో ప్రొడ్యూస్ చేసి దాదాపు రెండు వందల తొంభై మూడు
మదన
హలో.
ఎగ్జిబిట్స్ మార్క్ అయినాయి. దాదాపు మెటీరియల్ ఆబ్జెక్ట్గా ముప్పై మెటీరియల్ ఆబ్జెక్ట్స్ వెపన్తో పాటు మార్క్ చేయడం జరిగింది.
నా బర్న్ అవుతుంది నా కింద పెట్టుకో. ఇలా పెట్టిర్రు అందరు మళ్ళీ పెట్టిన వాళ్ళు కూడా మదన కొంచెం కిందికి పెట్టిన టీఆర్
అట్లాగే వెపన్ పైన ఉన్నటువంటి వేలుముద్రలు వెపన్ పైన ఉన్నటువంటి వేలుముద్రలు కీలకంగా మారాయి. ఏటు ఈ హత్య చేసిందని చెప్పడానికి ఆ వెపన్ మీద ఉన్నటువంటి వేలుముద్రలు సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఆ తర్వాత అతను వివిధ వివిధ హోటల్లో, లాడ్జిలో బస చేసినటువంటి రికార్డులు కానీ, అట్లాగే అతను దస్తూర్ తోటి రాసినటువంటి సంతకాలు కానీ, ఇవన్నీ కూడా అతని అతన్ని పైన నేరము నిరూపించడానికి సైంటిఫిక్, డాక్యుమెంటరీ, ఓరల్ ఎవిడెన్స్ చాలా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కలెక్ట్ చేశారు.
మధ్య తీసి పెడితే టీచర్
కోర్టులో కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కలెక్ట్ చేసినటువంటి ఆల్ టైప్ ఆఫ్ మెటీరియల్ ఎవిడెన్స్ను కోర్టులో సక్సెస్ఫుల్గా ప్రాసిక్యూషన్ ఎస్టాబ్లిష్ చేసింది. ఎస్టాబ్లిష్ చేసింది కాబట్టి ఈరోజు ఒక కీలకమైనటువంటి తీర్పు ఏ టూ సుభాష్ కుమార్ శర్మకు డెత్ పెనాల్టీ పాస్ చేయడం
టీఆర్ నైన్ కొంచెం కింది పెట్టు.
మళ్ళీ ఇది అయ్యేసరికి హ్యాంగ్ అవుతుంది.
జరిగింది. మిగతా వారికి అస్గర్ అలీకి ఏ త్రీ ఏ త్రీకి life imprisonment, A four Abdul
ఆగు, డైరెక్ట్ లైవ్ తీసుకున్నా.
పై పెట్టు, పై పెట్టు.
Bari life imprisonment, A five Karim Karim
మన
లావు కింద కనబడుతుంది.
ఇతనికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్,
పై పెట్టు.
ఓకేనా?
A six Shravan Kumar Peramala sorry Tirunagaru Shravan Kumar A six, ఈయన మారుతిరావుకు ఓన్ బ్రదరు, ఈయన పైన కూడా three not two read with one twenty B S C S T P O Act prove అయింది. ఇతను కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇంపోజ్ చేయడం జరిగింది.
టీ న్యూస్ కింద పెట్టాను. టీ న్యూసా?
ఏ సెవెన్ సముద్రాల శివ, ఇతని పాత్ర ఏంటంటే ఇతను మారుతిరావుకు డ్రైవర్గా పనిచేశాడు. నేరానికంటే ముందు అమృతవర్షిని కులం తక్కువ ఎందుకు ప్రేమించినామని చెప్పి హింసించేవాడు. అది ఎవిడెన్స్లో రికార్డ్ అయ్యింది. ఆ తర్వాత పదిహేను లక్షల రూపాయలు ఏదైతే డీల్ కుదిరించుకున్నాడో మారుతిరావు ఏ ఫోర్ తోటి, అందులో నుంచి ఆ పదిహేను వేల పదిహేను లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇస్తాడు. ఒక కోటి రూపాయలు డీల్ కుదిరించుకుంటారు. ఆ తర్వాత పదిహేను లక్షల రూపాయలు సముద్రాల శివతోటి కరీం ఏ ఫైవ్గా ఉన్న కరీం తోటి ఇచ్చి ఆ అబ్దుల్ బారికి అప్పజెప్పాలని అంటే వాళ్ళు రామోజీ ఫిలిం సిటీ దగ్గర వాళ్ళు పదిహేను లక్షల రూపాయలు బారికి అప్పజెప్పడం జరుగుతుంది. అయితే ఏ ఏ ఎయిట్ కూడా రెక్కి నిర్వహించడానికి ఆటో ఉపయోగిస్తూ ఏ ఏ టూని వివిధ లాడ్జీలలో ఆ బస చేయడానికి సహకరిస్తూ అతను కూడా వెపన్ తోటి ఆ ఆటోలో పెట్టుకొని క్యారీ చేస్తాడు. మిర్యాలగూడలో అనేక సార్లు ఏ టూ ఏ త్రీ తోటి రెక్కి నిర్వహించే దాంట్లో ఏ ఎయిట్ పాత్ర కూడా, నిజాం పాత్ర కూడా ఉంది. అంటే ఈ కేసుల్లో నేరస్తులు ఎవరెవరి పాత్ర ఏ రకంగా ఉందో ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు చాలా స్పష్టంగా పకడ్బందీ ఇన్వెస్టిగేషన్ చేసి మెటీరియల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది.
హలో,
ఆయన డిఎస్పి,
కాబట్టి ఇవాళ ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా ఈ కేసును ప్రూవ్ చేయడం జరిగింది.
Additional S P
court వారు ఏదైతే ఛార్జెస్ ఫ్రేమ్ చేశారో
అడిషనల్ ఎస్పీ ఏం పేరు పేరు?
Rajasekhar Raj, Rajasekhar Raj.
అది three not two హత్య నేరం కింద read with thirty four, అట్లాగే one twenty B read with one nought nine I P C, అట్లాగే section three two five of S C S T P O Act కింద Charges frame చేశారు.
Rajasekhar Raj, additional S P Raj. Hello.
ఆ ఛార్జెస్ అన్నీ కూడా ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేసింది కాబట్టి ఇవాళ ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పును entire department of the police department కానీ ప్రాసిక్యూషన్ వ్యవస్థ కానీ పూర్తిగా దీన్ని స్వాగతిస్తున్నాం.
తీర్పు ఎలా ఉ- అంటే తీర్పు వల్ల?
ఒక్క నిమిషం.